ప్లీజ్ ఈసారి పోటీ చేసే అవకాశం నాకే వచ్చేలా చూడండి, మీరు ఎంతంటే అంత, ఏదంటే అది ఇస్తామంటూ ఆ పార్టీ నేతలకు ఆఫర్లిస్తున్నారు. రెండు పార్టీల నుంచి ఇంకా అభ్యర్థులు ఫైనలైజ్ కాలేదు. టికెట్ దక్కుతుంది అన్న గ్యారంటీ లేని నేతలు తమ వ్యూహాలకు పదును పెడుతున్నారు. ముఖ్యంగా జనసేన నేతలను పోటీ నుంచి తప్పించేందుకు తెరవెనక ప్రయత్నిస్తున్నారు.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో టీడీపీ నేతలకు ఊహించని కష్టాలు వచ్చి పడుతున్నాయి. నిన్న మొన్నటి వరకు పోటీలో గెలుపు తమదేనంటూ తొడలుకొట్టిన నేతలు ఇప్పుడు అవకాశం వస్తుందో లేదో అన్న అయోమయానికి గురవుతున్నారు. తమదే టికెట్, తమదే విజయం అనుకున్న టీడీపీ నేతలకు జనసేన నుంచి బలమైన అభ్యర్థులు టికెట్ రేసులో ఉండడం ఆందోళన కలిగిస్తోంది. దీంతో జనసేన నేతల్ని ప్రసన్నం చేసుకునేందుకు టీడీపీ నాయకులు అన్ని అస్త్రాలు ప్రయోగిస్తున్నారు. పోటీ చేసే అవకాశం మాకే వచ్చేలా చూడండి, మీరు ఏదంటే అది చేస్తామంటూ కొంతమంది జనసేన నేతలకు టీడీపీ నాయకులు ఆఫర్ల మీద ఆఫర్లు ఇచ్చేస్తున్నారు. ఏలూరు, ఉంగుటూరు, తాడేపల్లిగూడెం, నర్సాపురం, తణుకు నియోజకవర్గాల్లో జనసేనకు బలమైన అభ్యర్థులు ఉండడంతో వారందరికీ సీట్లు వచ్చే అవకాశం ఉందనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ పరిణామం కాస్త ఆయా అసెంబ్లీ స్థానాల్లో ఉన్న టీడీపీ నేతల గుండెల్లో ఆందోళన నింపుతోంది. కలిసి పనిచేయాలని పార్టీ అధినేతలు సూచిస్తున్నా క్షేత్రస్థాయిలో వారు ఒక్కటి కాలేకపోతున్నారు. కారణం తమ అవకాశాన్ని జనసేన అభ్యర్థులు ఎక్కడ ఎగరేసుకుపోతారో అనే అనుమానం వెంటాడటమే. దీంతో ఎలాగైనా తమకే టికెట్ దక్కించుకునేందుకు టీడీపీ నాయకులు పార్టీ అధిష్టానం చుట్టూ చక్కర్లు కొడుతూనే తమ సెగ్మెంట్ పరిధిలోని జనసేన అభ్యర్థులను ప్రసన్నం చేసుకునే పనిలో పడుతున్నారు. అవకాశం మాకే వదిలేయండి, మీరు ఎంతంటే అంత అంటూ పలుచోట్ల ఆఫర్లు ప్రకటిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. జనసేన జెండా ఎగరేయడమే లక్ష్యంగా పెట్టుకున్న అభ్యర్థులు టీడీపీ ఇస్తున్న ఆఫర్లను తిరస్కరిస్తున్నారు. నియోజకవర్గంలో జెండా ఎగరేయాలన్న పట్టుదలతో ఉన్న జనసేన ఇన్ఛార్జీలు ఇప్పటికే ఎన్నికలకు సిద్ధమైపోతూ ఉండడంతో కేడర్లో కాన్ఫిడెన్స్ నింపేందుకు టీడీపీ ఆశావహులు కొత్త ప్రచారానికి తెరలేపుతున్నారు. పార్టీ నుంచి టికెట్స్ ఇంకా ఫైనల్ చేయకపోవడంతో కొత్త వార్ మొదలుపెట్టారు. సామాజిక సమీకరణాల ప్రకారం ఎలాగూ గెలవరు కాబట్టి ఇప్పటికే జనసేన నేతల్ని తమ వైపు తిప్పేసుకున్నామనే ప్రచారాలు ముమ్మరం చేశారు. ఈ జాబితాలో తణుకు, నర్సాపురం, ఉంగుటూరు వంటి నియోజకవర్గాల పేర్లు వినిపిస్తున్నాయి. తణుకులో ఇప్పటికే భారీ మొత్తంలో టీడీపీ నేత ఆఫర్లు ఇచ్చారంటూ ప్రచారం జోరుగా సాగుతోంది. అయితే ఆయా నియోజకవర్గాల్లోని జనసేన నేతలు మాత్రం అవకాశం తమకే వస్తుంది కాబట్టి వెనక్కి తగ్గే ప్రసక్తే లేదంటున్నారు. పోటీలో ఎవరు ఉండాలో అధినేతలు డిసైడ్ చేస్తారు కాబట్టి అనవసర ప్రయత్నాలు మానుకోవాలంటూ పలుచోట్ల టీడీపీ నేతలకు జనసేన అభ్యర్థులు సూచిస్తున్నట్లు తెలుస్తోంది. కలిసి పనిచేసి అధికార వైసీపీని ఓడించాల్సిన నేతల మధ్య పొత్తులో భాగంగా పరస్పరం గిట్టని పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దీంతో టీడీపీ జనసేన మధ్య పైకి పొత్తు కనిపిస్తున్నా లోలోపల కత్తులు దూసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. టీడీపీ అభ్యర్థుల మధ్య అంతర్యుద్ధం కొనసాగుతున్న సందర్భంగా అవకాశం దక్కించుకునేది ఎవరు, పోటీ నుంచి పక్కకు జరిగేది ఎవరు అనేది తేలాలంటే ఫైనల్ లిస్ట్ వచ్చే వరకు ఆగాల్సిందేనని చెబుతున్నారు.